ఏయ్, ఏంటి నువ్వొచ్చావు? గొట్టాల ముందు ఓ గోల గోల చేస్తున్నావు.
ఇదిగో అల్లుడు గారు, మీరు చేసిన పరిపాలనకు ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారో వివరిస్తున్నాను.
ఏయ్, నువ్వు నాకు అత్తేంటి? నువ్వు నీ డ్రామాలు ఆపు. ఎన్నాళ్ళు ఆడుతావు నాటకాలు? దేవుడు లాంటి నా మామయ్య ఎన్టీఆర్ గారిని మాయ చేసి పొట్టన పెట్టుకున్నావు. ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు.
ఇదిగో నా స్వామి గురించి మాట్లాడితే ఊరుకోను నేను. నేను నా స్వామిని పొట్టన పెట్టుకోవడం ఏంటి? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఆ రోజు పెద్ద ఆయన్ని వలలో వేసుకొని తెలుగుదేశం పార్టీని నీ చేతుల్లోకి లాక్కొని నీ హవా చూపిద్దామనుకున్నావు.
నేను పార్టీని లాక్కోవడం ఏమిటి? నా స్వామి దగ్గర ఉంటే ఒకటి, నా దగ్గర ఉంటే ఒకట. నువ్వే ఆయన్ని వెన్నుపోటు పొడిచావు. లేకపోతే ఇంకొన్నాళ్ళు బతికేవారు నా స్వామి.
ఏయ్ లపాకి, నోరు మూసుకో. నేను ఆ రోజు పార్టీని కాపాడకుండా ఉండుంటే ఎప్పుడో తెలుగుదేశం పార్టీ అడ్రస్ లేకుండా పోయేది. ఆ చరిత్ర అంతా అందరికీ తెలుసు. నీ చేతుల్లోకి అధికారం రాకుండా చేశానని నువ్వు నా మీద పగ పెంచుకున్నావు.
నేనెందుకు పగ పెంచుకుంటాను? మీరందరూ నన్ను వెలేశారు కాబట్టే నాకు ఎక్కడ ఆదరణ లభిస్తుందో అక్కడికే చేరాను. జగ్లక్కు బాబులో నేను ఎన్టీఆర్ని చూశాను. నా స్వామి ఇచ్చిన సంక్షేమ పథకాలన్నీ జగ్లక్ బాబు ఇచ్చాడు.
ఏచ్చే, ఆ మహానుభావుణ్ణి ఈ సైకోరెడ్డితో పోలుస్తావా? బుద్ధి లేకపోతే సరే. అసలు అయినా నీ బాధ ఏంటి? ప్రెస్ ముందుకొచ్చి ఓ మహాడుతున్నావు, ఎంత తీసుకున్నావు?
అందరూ డబ్బులకి లొంగిపోతారనుకోవడం పొరపాటు బాబు. నేను జగ్లక్ బాబుపై అభిమానంతోనే ఆ పార్టీలో ఉన్నాను. మా జగ్లక్ బాబుని ఏమైనా అంటే నేను ఊరుకోను.
ఏ గూటి పక్షి ఆ గూటికే చేరుతుందని ఊరికే అనలేదు. డ్రామాలు చేసే వాళ్ళందరూ ఒకచోటే చేరారు. మీ అందరివి ఒకే రకమైన ఆలోచనలు, కుట్రలు చేయటం తప్ప మీకేం చేత కాదు.
Redbook రాజ్యాంగం అంటూ కుట్ర చేసేది నువ్వు, నీ కొడుకు. అన్యం పుణ్యం ఎరుగని మా జగ్లక్ని మీరు నానా మాటలు అనడానికి మీకు నోరెలా వస్తుంది?
ఆ శవాలరెడ్డి చేసే పనుల వల్ల రాష్ట్రం అతలాకుతలమైపోయింది. మీలాంటి బ్యాచ్ అంతా చేరి రాష్ట్రాన్ని 30 ఏళ్ళు వెనక్కి తీసుకుపోయారు.
అవునయ్యా, ఇప్పుడు నువ్వు ముందుకు తీసుకెళ్ళు. మరి సంపద సృష్టిస్తా సృష్టిస్తా అంటావు, ఏం సృష్టించావు?
సంవత్సర కాలంలో ఇదిగో మొన్నేసావు తల్లికి వందనం. ఓ పెద్ద చెబుతున్నావు.
పిచ్చి పిచ్చిగా మహాడకు. అందిన కాడికి దోచుకొని అందరూ మూటలు కట్టుకొని ఖజానా ఖాళీ చేస్తే దాన్ని ఇంప్రూవ్ చేయడానికి నేనెంతో కష్టపడుతున్నాను. ఒక పక్క రాజధాని అభివృద్ధి గురించి ఆలోచన చేస్తూ, మరో పక్క సంక్షేమ పథకాలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ, మీలాంటి సైకో బ్యాచ్ని కంట్రోల్ చేస్తూ క్షణం తీరిక లేకుండా పనిచేస్తుంటే నోటికొచ్చినట్టు వాగుతావా? సిగ్గు శరం బుద్ధి జ్ఞానం ఉందా అని అడుగుతున్నా.
ఇదిగో ఎక్కువ మాట్లాడకు నువ్వు. అవునన్నా కాదన్నా నాకు అల్లుడు అని వదిలేస్తున్నాను.
ఇదిగో ఇంకోసారి అల్లుడు గిల్లుడు అంటే నీ తిక్క అణిచి నిన్ను రప్ప రప్ప ఆడిచ్చే కార్యక్రమం ఆ బాధ్యత నేను తీసుకుంటా. నోరు మూసుకుని ఇక్కడి నుండి దొబ్బేయ్.